అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
వాగర్థాలు సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః వందే పార్వతీ పరమేశ్వరం అంటూ జగత్ పితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు సంబంధించినటువంటి కార్తీక అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాస పర్వదినాన్ని ఆఖరి రోజున poli swargam అనే అంటూ ఉంటాం. ఈ ఆఖరి పర్వదిన మహోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకుని ఈ రోజు తెల్లవారుజామునే కాకినాడ జిల్లా పిఠాపురంలో వేంచేసి ఉన్నటువంటి సుప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దివ్య దేవస్థానం నందు వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుండే వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చారు. అలా తరలిరావడమే కాకుండా వారి భక్తి మేరకు కూడా ఇక్కడ దీపోత్సవాలు, దీపదానాలు, సాలగ్రామ దానాలు అలాంటివి పుణ్యకృత్యములన్నీ ఆచరించి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్ర అవుతారని చెప్పేసి ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులకు సంబంధించి ఏ పూజను మనం ఏదైనా ఒక ఆటంకం వచ్చి పూజను జరిపించలేనప్పటికీ ఈ ఒక్క రోజు అంటే poli swargam అనేటటువంటి ఈ రోజును మాత్రం పాడ్యమి దీపాలు అంటాం. ఈ పాడ్యమి సందర్భంగా వెలిగించేటువంటి ఒక్కరోజు దీపాలు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజులు చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పేసి శాస్త్రం కాబట్టి దీని ప్రకారంగా అందరూ కూడా వేలాది మంది భక్తులు ఈ తెల్లవారుజామున ఆలయానికి చేరుకుని స్వామివారి యొక్క దర్శనాలు చేసుకుని కార్తీక పాడ్యమి దీపాలను వెలిగించి తరిస్తున్నారు. padagayashatram pithapuram, Vega News, Shyamprasad.
ఏం చేసినా చెయ్యకపోయినా సంవత్సర కాలంలో poli swargam కథ వింటే చాలు, కైవల్యం లభిస్తుంది అంటారు పెద్దలు. 30 రోజుల పాటు ఓపికతో గోదావరి స్నానాలు, కృష్ణా స్నానాలు, దానాలు, ఉపవాసాలు, పూజలు, వ్రతాలు, నోములు, ఉచిత దీప దానాలు ఎన్ని చేసినా చేయకపోయినా poli swargam కథ వింటే శ్రేయస్సు కలుగుతుంది అంటుంది కార్తీక పురాణం. ఏమిటి ఈ poli swargam కథ? ఒకానొక కుటుంబంలో చిన్న కోడలు లేదా ఆ కుటుంబంలో ఒక మహిళ, కుటుంబంలో ఉండే వారంతా కూడా ఆ మహిళ పైన బాధ్యతలని నెట్టివేసి వారంతా గోదావరికి వెళ్ళి స్నానాలు చేయడం, పుణ్యాన్ని సముపార్జించే పేరిట పురాణ కాలక్షేపాలు చేయడం అన్నీ ఆచరిస్తున్నారు. కుల మత ప్రసక్తి లేకుండా పురాణ కథనాన్ని వివరించే సమయంలో ఇలాగే మనం అధ్యయనం చెయ్యాలి. గిన్నెలు తోమేటటువంటి సమయంలో ఆ మహిళ స్వామి దైవనామస్మరణ చేసేది, నారాయణ అనుకునేది, వస్త్రాలు ఉతకడం, గిన్నెలు కడగడం, ఇంటి శుభ్రపరచుకోవడం, అన్ని పనులు చక్కబెట్టుకునేది. కానీ ఆ గిన్నెలు కడిగే శుభ్రం చేసే సమయంలో పాల గిన్నె వచ్చినప్పుడు, వెన్న గిన్నె వచ్చినప్పుడు కాసింత వెన్న అలా సేకరించి ఒక గోడ చాటుకు ఒక బండపైన భద్రపరుచుకునేది.
నెల రోజులు గడిచాయి, అమావాస్య అయిపోయింది, పాడ్యమి ఘడియలు వచ్చేశాయి. పగిలిన ఒక కుండ పెంకు పైన తాను ధరించిన చీర వస్త్రంలో ఉండే కొన్ని దారాలు త్రుంచి అలా పేని ఆ కుండ పెంకులో ప్రమిద వలె భావన చేసిన అనంతరం వత్తి వలె ఈ దారం పోగులను ఉంచి సేకరించి భద్రపరుచుకున్న ఆ కాసింత వెన్నని అందులో ఉంచి దీపం వెలిగించి స్వామి నారాయణ జగత్ప్రభు దేవదేవా అంటూ స్తోత్రం చేయగా జగన్నాటక సూత్రధారి పరమానంద భరితుడయ్యాడు. సాక్షాత్తు వైకుంఠం నుంచి విమానమే పంపించాడు. ఆ విమానాన్ని అధిరోహించి పోలి స్వర్గానికి వెళుతుండగా ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులంతా అయ్యో విమానమా అంటూ పరిగెత్తుకుని వచ్చారు. ఒకరు ఆ విమానాన్ని పట్టుకొనగా వారి పాదములను మరి ఒకరు, వారి పాదములను మరి ఒకరు, ఇలా కుటుంబ సభ్యులంతా కూడా ఒక నిచ్చెన వలె ఆ పోలీస్ వర్గానికి వెళ్లే విమానాన్ని పట్టుకుని ఉండగా భద్రం అన్నారు చివరి వారెవరో, పైవారు కూడా భద్రమన్నారు, ఆ పైవారు భద్రమన్నారు. ఇలా భద్రం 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 అనేసరికి ఆ పైన ఉండేవారికి వినిపించగా ఏమిటి అంటూ చేతులు చాపి అడగడంతో నేలనబడ్డారు. పోలీస్ వర్గానికి వెళ్ళింది. ఈ కథ చెబుతూ ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలకు కార్తీక పురాణం మహాత్మ్యం చెప్పడం, దీపం ప్రాశస్త్యం వివరించడం, స్నాన మహాత్మ్యం తెలియజేయడం, దైవం ఉనికిని ప్రస్తావన చేయడం, అందరిలో దైవాన్ని చూడాలి అనే బోధ చేయడం, ఇది పరమార్థం. పోలీస్ వర్గపు కథలో కులాల అంతరాలు కాకుండా, పెద్ద కోడలా చిన్న కోడలా అన్న విభేదాలు లేకుండా ఇంటి పనిని అందరూ కలిసి చేసుకోవాలి అనేటటువంటి సందేశం దాగి ఉంది. ఇంటి పనిని ఒకరిపైన ఉంచి ఇంటిల్లిపాది పుణ్యం సముపార్జించడం కోసం గోదావరి నది ఒడ్డుకు వెళతాను అని అలా ప్రయత్నం చేయడం మహాపాపం, హేయం అనేటటువంటి సామాజిక పరమైన సందేశం దాగి ఉంది. ఇంటి పని పుణ్యాన్ని సముపార్జించేటటువంటి పురాణ కాలక్షేపం రెండూ సమానమే. అన్నింటినీ ఇంటిలో ఉండే వారందరూ కలిసిమెలిసి చేసుకోవాలి, కలిసి ఉండాలి, సమష్టి చైతన్యం అనేటటువంటి అంతరార్థం దాగి ఉంది. కార్తీక మాసం అంటే ఒకరోజు కాదు. కుటుంబంలో ఉండే సభ్యులంతా పాడ్యమి, విధియ, తదియ, చవితి ఇలా 15 మంది అనుకుంటే, 30 మంది అనుకుంటే అందరూ కలిస్తేనే ఒక్కటి కార్తీక మాసం, హరిహరుల మాసం, నియమాల మాసం, పోలీస్ వర్గాన్ని మనకందరికీ అందించేటటువంటి మాసం. కలిసి ఉందాం, హరిహరాద్వైత తత్వంగా శివకేశవులను సమానంగా పూజిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరు సూర్యనారాయణమూర్తి. శుభమస్తు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.